మటంపల్లిస్తున్నాను గా సుందరమరెడ్డి మెమోరియల్స్ గాంధీ అశ్వర్ రెడ్డి గారు రెడ్డి గారు మటంపల్లి మటపల్లి మల్ల సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం

పోలీస్ డిపార్ట్మెంట్ వరకు నిర్ణయించేటువంటి ఆరుపన్న విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాజీవ్ ఆరుపన్న విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని ట్రావెల్ పాల్గొనాలి రేపు నాలుగు గంటల నుండి పూజా కార్యక్రమాల పనివరాలి గాని రవీందర్ రెడ్డి గారిని గాలి రెడ్డి గారిని గులమాణి స్వామి రెడ్డి గారిని గులమాడి రెడ్డి గారిని गोपना सपन भदपुर अलगे टूरिस्ट डिपार्टेंट आह्वान

Thank <laughs> <laughs> you. श भाजा र అలాగే చెబుతాల్సిందా కాంగారెడ్డి గారిని కొలమాడి శ్రవణ్ రెడ్డి గారిని కొలమాడి జోష్రెడ్డి గారిని సోంద్రెడ్డి గారిని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆహ్వానిస్తున్నాం Ada. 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 Ada.

Selamat pagi Bapak Ibu. Selamat pagi. Bapak Ibu. और ये दिन चलता रहेगा और ये दिन ना सुधारा नहीं और ये ना और मैं ये साके जी ये ना और ये पहले साके जी और ये ना और ये ना है दो विदेश हो रहा बाकी ये छोटा है आएंगे एक बात اوکے نن اندر ساکري جي ڪوڊ نمبر ڏو

mau di sini ya जिस कमिटी और पप्पा और कोटलांग लोगों द्वारा इसी इधर वालों ने निर्कर्म जनका इसलिए आमने-सामने सुन्रा काले चमड़े आशेड रेडियल सुमंदे रेडियल मातापाली ओपे आज नए जानू चला पड़वार चलता प्रदर्शन होना है 52 കോയിൻ ഫോർ ഗോൾഡ് നാലോ സെക്കൻഡോളം കൊണ്ടി കേണ്ടി നടക്കി രണ്ടാമസ്ഥാനമുള്ള കൊനസാകുതൻ ദത്തത്വസമയമുകു ഒന്നാണ് ഒന്നാം സ്ഥാനമുള്ള കൊനസാന്തൻ ദതകണ്ണ 5 സെക്കൻഡ് മെഡിക്കൽ ജേറോ గారు సుమన్ వీర్ రెడ్డి గారు మందపల్లి ఏఎన్ బోట్స్ పోపూరి ఆదినారాయణ గారు కొల్లపాడు వారి గత ప్రదర్శనలు ఉన్నాయి రెండవ రౌండ్ ఆరు అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ஐனவாஸ்லாம்ல கொரசாகுசில தட்டகன்னா 25 செக்கல்ல 15 ல இருக்கு நம்ம விபகதி சாக்குல கொரசாகுசில தட்டகன்னா 13 செக்கல்ல வென்கெருக்குல இருக்கு. பாதே சுந்தரம்மா பாலதேவி மெமோரியல்ஸ் ஆஞ்சே வெறி கரு சாமன் வெறி கரு மட்டப்பள்ளி பொப்பு யாத்னாய் जाधव சம்மச்சார்ல தட்டகத்துல இருக்கு. ஆறு பொன் ரெடி பண்ணுங்க.

mereka yang ada di bawah. Mereka orang orang yang kembali dengan orang orang tulang <laughs> di dalam rumah sekolah yang ramai dengan sekali orang pun tidak ada dalam diri. Enam orang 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 orang

పన్నెండు మూడు నిమిషంలో పద్దెనిమిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండవ ముంబై ఐదు సెకండ్ లో ముబైన్లో ఉన్నవి మొదటి స్థానంలో పద్దెనిమిది సెకండ్ లో వెనుక లో ఉన్నాడు

పదిహేను వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో పంతొమ్మిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా ముప్పైలో పుట్టి మొదటి స్థానంలో కొనసాగుతున్న పద్దెనిమిది సెకండ్ లో వెనుకలో షయం రెడ్డి గారు రెడ్డి గారు మంగనపల్లి కోపూరి కొల్లకొండ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా నలభై రెండు సెకండ్లు ఉన్నవి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుక ఉన్నవి

ನಾಬೈ ಮೆಕೆಂಡ್ ಮುಂದೆ ಮೊದಲ ಸ್ಥಾನ ಎಂಟು मटनपली आदनारायणी ब्रा ఏడు నిమిషాల పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో ఉన్నారు మొదటి స్థానంలో కొనసాగుతా పదిహేను సెకండ్లు మెనుకంజలో ఉన్నారు

తొమ్మిది వేల రెండు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది సెకండ్లలో పూర్తి అయిన రెకావ స్థానంలో వలసాలు తన దత్తకన్నా యాభై యాభ సెకండ్లు ముందంచులో ఉన్నది మొదటి దత్తకన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంచులావు రెడ్డి గారు శివావే రెడ్డి గారు మహారామల్లి Satu hadirin yang berbahagia ஆதினாராயண்பாடு <laughs> பார்த்து ुट्यूब चालद् शिवनाथ देवालय युट्यूब चानल द्वारा प्रत्येक प्रकार

అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు బాలెషలు మితలు చరంగలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నాలుగు నిమిషముల ఉన్నది నాలుగు నిమిషముల ఉన్నది

सोमपे आदिनारायण तव्हां चालू प्रदर्शन தொண்ணூடுமுதா தூதாண்டி பன்னெண்டு நிமிஷம் முதல இரவாய் செகண்ட்ல போட்டிங்க ఇది రౌండలో 148 పరుగులు కూడాలి లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అన్ని స్థానంలో కొనసాగుతున్న సందకన్న నవకై సెకండ్ వెంకంజిలో ఉన్నారు. అది ఆశెంటి కార్ మటపల్లి వాలా

అంటే చెవరక వెళ్ళాలి మళ్ళ తీరికి చెవరక వచ్చి మారల తీరికి ముఖై అడుగుల దూరాన్ని లాగాది అప్పుడు చెవరకకు హలాకుటి చెవరక వచ్చి మారల తీరికి ముఖై అడుగుల దూరాన్ని ನಾಲ್ ವೇಳು ನಿಮಿಷ இட சிவரக்கு ஆவாலு மல்லா திங்க முப்பை அடுப்புல கூறாங்க ஆகாலும் கொஞ்சம் சாங்க pa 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 గాంధీ సుందరమ్మ బాల్ రెడ్డి మెమోరియల్స్ గాదే రెడ్డి గారు సుమన్ రెడ్డి గారు మటంపల్లి మటంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం జోసెఫ్ తంబి ఆశీసులతో ఏఎల్ పోలీస్ ఓపూరి ఆదినారాయణ గారు తొర్లప్పాడు చందలప్పాడు మండలం ఎన్టీఆర్ గత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కొనసాగుతున్నాయి ముఖ్య గంట మడంపల్లి మండల పరిసర ప్రాంత విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు మన మడంపల్లి గ్రామంలో అవసరాల వరకు నుంచి చదువుతున్న హాస్టల్ సదుపాయం కాదు సో దయచేసి హాస్టల్లో హాస్టల్ పిల్లల్ని చదువుకోవాల్సిన నా స్కూల్ యాజమాన్య ప్రదేశం కలవలసిందిగా వచ్చినాము